ఇప్పుడు వచ్చేసి మనం పెనుకొండ ఫోర్ట్లో ఉన్నాం. అద్భుతమైన ఈ కోట పైన చూడొచ్చు. ఈ ఆలయం దాదాపు ధ్వంసం అయిపోయింది మొత్తం. గుప్త నిధుల కోసం తవ్వినట్టున్నారు, కానీ చాలా మంచి ఆలయం. ఒకసారి చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో ఆర్కిటెక్ట్. మొత్తం తవ్వారు. నాకు తెలిసి గుప్త నిధులే అనిపించింది నాకైతే. ఇటువైపు చూడొచ్చు, ఆర్కిటెక్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది ఆర్కిటెక్ట్. ఇటువైపు నుంచి చూడండి. మరియు పక్కనే ఇక్కడ మరొకటి ఉంటుంది టెంపుల్. ఇక్కడ కూడా ఎటు చూసినా మీకు తవ్వుడే కనిపిస్తున్నాయి మొత్తం, ఏదో గుప్త నిధుల కోసం తవ్వినట్టు తవ్విర్రు. పైన చూడొచ్చు ఏ విధంగా ఉందో. ఫుల్ వీడియో మాత్రం నెక్స్ట్ లెవెల్ వచ్చింది. కిందున్న లింక్ ప్రెస్ చేసి చూడండి, చాలా అయితే అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ నరసింహస్వామి అయితే ఫోటో పెట్టడం అయితే జరిగింది. పైన ఆర్కిటెక్ట్ చూడొచ్చు, అప్పుడే పదిహేనవ శతాబ్దంలో ఇటుకలు వాడారు. భలే ఉంటుంది. కింద లింక్.